రైట్, లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణాన్ని మనం చూస్తున్నాం. నువ్వు డిప్యూటీ సీఎం అంటే నేను డిప్యూటీ సీఎం, నువ్వు సీఎం అంటే నేను సీఎం, నువ్వు ఇంకొకటి అంటే నేను ఇంకొకటి అని మధ్య వీళ్ళ మధ్య పొరపచ్చాలు తెచ్చే విధంగా, వీళ్ళ మధ్య చీలిక తెచ్చే విధంగా చాలా మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇంకొక అధికార ప్రతినిధులు కూడా మాట్లాడడాన్ని చూసాం. దీన్ని జనసేన పార్టీకి సంబంధించి చాలా తీవ్రంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు జన సైనికుల్ని తిడుతున్నారు ఏంటి అని చెప్పి చాలా మంది అనుకుంటున్నా కూడా ఇక్కడ చాలా ఆంతర్యం ఉందట. పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్ గా టీడీపీ నాయకులకి, టీడీపీ అధిష్టానానికి కూడా వార్నింగ్ ఇచ్చారట. లోకేష్ గారితో కూడా దీని మీద ప్రస్తావనకు వచ్చారంట. లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, దీని మీద స్పందించి దీన్ని ఇక్కడతో ఆపాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతాం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇది ఆటంకంగా మారబోతుంది, దీనికి మనం దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్కి వచ్చే ఇన్వెస్టర్స్కి ఇబ్బందిగా కలగకుండా మన మధ్య పొరపచ్చాలు తెస్తే అది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద, ఇన్వెస్టర్స్ మీద పడుతుంది, దీన్ని మనం ఇక్కడతో ఆపాలి అని చెప్పి సూచించడంతో పాటు ఓ స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చారట. సో డెఫినెట్గా ఇది జన సైనికులకి మాత్రమే వార్నింగ్, స్వీట్ వార్నింగ్ అనుకోవద్దు. అటుపక్క కూడా చాలా బలమైన సంకేతాలు పవన్ కళ్యాణ్ గారు ఇంటర్నల్గా పంపించారట. అది బహిరంగంగా చెప్పకూడదు కాబట్టి, చెప్పాల్సిన పరిస్థితి ఉండకూడదు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య అలాంటి ప్రయత్నాలు రాకుండా అంతర్గతంగానే వాళ్ళు మాట్లాడుకున్నారు. ఇది ఎక్కడ బయటికి రావద్దు, రాకూడదనే ఉద్దేశంతోనే అటు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కూడా దీనికి అవును కరెక్టే, మీరు అన్నది ఎటువంటి దాంట్లో తప్పు లేదు అని చెప్పి వాళ్ళు కూడా ఎవరో వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలను వెళ్ళబుచ్చారు తప్ప ఇటు ఇట్లాంటి ఏమీ లేవు అని చెప్పి వాళ్ళు కూడా చెప్పుకొచ్చారట. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కలిసి ముందుకు వెళదాం. గతంలో మనం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి ఒక మాట కూడా మనం ఆలోచిస్తే ఇది ఇప్పుడు కాదు, గతంలోనే చాలా రోజుల క్రితమే ఇది వారు ఇంటర్నల్ గా స్టార్ట్ అయినట్టుగా కనిపిస్తా ఉంది. అప్పుడే పవన్ కళ్యాణ్ గారు ఒక పబ్లిక్ మీటింగ్ లో ఇంకొక 10 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్కి సీనియరు విజన్ ఉన్న నాయకుడు, ఆయన లాంటి వ్యక్తి ఇంకొక 10 ఏళ్ళు ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా ఉండమని కోరారు. చాలా మంది దాన్ని కూడా మరి ఇంకెప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరెప్పుడు అవుతారు అని చాలా మంది అనుకున్నారు. కానీ ఇక్కడ వ్యక్తిగత స్వలాభాలు, పార్టీ స్వలాభాల కోసం కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, యువత కోసం, అవకాశాల కోసం, ఇన్వెస్ట్మెంట్ కోసం, ఇక్కడ ఉన్నటువంటి కంపెనీల కోసం ఇవన్నీ పక్కన పెట్టాలి అని చెప్పి ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా దీన్ని అందిపుచ్చుకునే అన్ని పార్టీలు ఇక్కడతో వార్ ఆపాలి, లేకపోతే ఇది బయటకు చాలా సీరియస్ వార్నింగ్ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా తెలుస్తుంది. అది మార్చి 14న అక్కడ జరగబోయేటువంటి 3 రోజుల పాటు జరగబోయే ప్లీనరీలో కూడా పవన్ కళ్యాణ్ గారు తన స్వరాన్ని గట్టిగా వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా పార్టీకి కూడా చాలా బలమైనటువంటి మార్గదర్శకాలు వినిపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు పార్టీ పటిష్టత కోసం ఎక్కడ ఆయన ఎటువంటి వర్క్ చేయట్లేదు. అంతేకాకుండా టీడీపీ మాత్రం వచ్చిన 6 నెలల్ని చాలా బలంగా పార్టీ కోసం వినియోగించుకుని పార్టీ బలోపేతానికి ఒక అద్భుతమైనటువంటి వ్యూహరచన చేసి మెంబర్షిప్లో ఇంకొక దాంట్లో వాళ్ళు ఒక స్థాయికి వెళ్తుంటే, పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద, ఆంధ్రప్రదేశ్ అవకాశాల మీద, ఇక్కడ ఉన్నటువంటి పనుల మీద దృష్టి పెట్టుకుంటూ వచ్చారు. సో ఇక్కడ ఈ వ్యత్యాసాన్ని చూపిస్తూ చాలామంది పవన్ కళ్యాణ్ గారు పార్టీ మీద, పార్టీ యొక్క పట్టు కోసం మీరు ఏం చేస్తున్నారు, పార్టీ ప్రయోజనాల కోసం ఏం చేస్తున్నారు అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. దాని మీద పవన్ కళ్యాణ్కి ఒక సుదీర్ఘమైనటువంటి ఆలోచన ఉన్నట్టుగా కనబడుతుంది. అది 2025 మార్చి జరగబోయేటువంటి ఆవిర్భావ సభకి సంబంధించి దాంట్లో చాలా విషయాలు దీని మీద రాకపోతున్నట్టుగా తెలుస్తుంది.